నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు మరియు రాయలసీమ జోన్ వన్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ చదలవాడ రాజేష్ గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చదలవాడ రాజేష్ గారు కేక్ కట్ చేసి ఆయన జన్మదినాన్ని ఇక్కడ జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సుజయ్ బాబు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం జన సైనికుల మీద పెట్టిన అక్రమ కేసులను ఎదుర్కొని జనసేన కార్యకర్తలకు అండగా నిలబడిన చదలవాడ రాజేష్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఆత్మకూరు ఇన్ఛార్జ్ నల్లిశెట్టి శ్రీధర్, కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, మహిళా రీజనల్ కోఆర్డినేటర్ నాగరత్నం, నగర ప్రధాన కార్యదర్శి అజయ్ బాబు, డివిజన్ ఇన్ఛార్జీలు Chittoor Ramu, Ravi, Srinivasulu Naidu, rural I T coordinator Charan, Janasena నాయకులు రమణ, నరసింహ, బాలు, హరీష్, వీర మహిళా నాయకురాలు హేమ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం అసలు పెంచి పెట్టండి పెట్టండి, నాకు ఇబ్బంది
ఈ స్పూన్ ఈ స్పూన్ మీకే ఇది.
రైట్. ఒకసారి ఎక్కువ మంది వస్తున్నారు.
అదే స్పూన్ పెట్టేయండి.
నాకు
ఇదే స్పూన్.
పట్టుకుంటాం.
అన్న సీను దా. అన్న సీను ఒక్క నిమిషం.
మీరు తినండి.
శ్రీధరన్న.
నాకు
స్పూన్ ఏదా?
అదే పెట్టబాక ఊరకనే.
అయిపోయిందా?
అదే సార్, అదే
అదే అదొద్దు అదొద్దు, అదే జస్ట్ కటింగ్.
అదే కేక్, అదే కేకు, కేక్ అదే.
నాకు షుగర్ ఉంది, దానికి
ఇంకొక ఇద్దరు ఉన్నారు.
సరేనమ్మా దా.
పెట్టేశారా? ఇద్దరు ఉన్నారన్న, మన రవి
రవి,
అరే ఉన్నారు ఉన్నారు.
రవి, హరీష్.
హరీష్ ఉన్నాడు.
ఏ నరసింహ, ఏం సంగతి?
తీసుకో తీసుకో, ఉండు పర్లేదు. అయిపోయింది
నరసింహ.
రవి రవికి.
రమణ దా ఒకసారి పెట్టేశారా?
అయిపోయింది.
ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుందాం.
ఫోటో.
నమస్కారం. ఈరోజు మా నెల్లూరు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు మరియు రాయలసీమ జోన్ Incharge అయినటువంటి శ్రీ చదలవాడ రాజేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు కేక్ కట్ చేసుకొని వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
Incharge.
అదేవిధంగా నాతో పాటు నెల్లూరు జిల్లాలోంచి వీర మహిళలు కానీ, అదేవిధంగా ఆత్మకూరు ఇన్ఛార్జ్ శ్రీధర్ గారు, అదేవిధంగా కోవూరు ఇన్ఛార్జ్ చప్పిడి శ్రీనివాసరెడ్డి గారు, రీజనల్ కోఆర్డినేటర్ నాగరత్నక్క గారు, అదేవిధంగా నగర డివిజన్ ఇన్ఛార్జీలు, నగర కమిటీ సభ్యులు అందరూ దీంట్లో పాల్గొన్నారు. ముఖ్యంగా మేము చదలవాడ రాజేష్ గారి పుట్టినరోజుని జరుపుకునేదానికి వీళ్ళందరూ స్వ వాళ్ళందరూ పుట్టినరోజు అనగానే ముందర రాజేష్ అన్న పుట్టినరోజు అంటే ఇమ్మీడియట్గా రావడం జరిగింది. ఎందుకంటే మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీలో ఎంతమంది జన సైనికుల మీద అన్యాయంగా కేసు పెట్టినా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి తడ నుంచి తెట్టు వరకు, ఇటు పక్క నుంచి అటుపక్క ఎక్కడ కేసు పెట్టినా ఇమీడియట్లీ స్పందించి లాయర్ని పంపించి మన జన సైనికుడికి ఒక భరోసాగా నిలబడి ఒక గుండె ధైర్యాన్ని లీగల్ సెల్ ద్వారా నింపిన నాయకుడు మా చదలవాడ రాజేష్ గారు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీడియా పరంగా, అదేవిధంగా నెల్లూరు నగర జనసేన పార్టీ పరంగా ఆయనకి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. Happy birthday Rajesh sir.
Thank you, thank you, thank you. ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు చదలవాడ రాజేష్. నేను నెల్లూరు జిల్లా జనసేన లీగల్ సెల్ అధ్యక్షుడిని, ప్లస్ రాయలసీమ జోన్ వన్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు మన నెల్లూరు నగర ఆఫీస్కి వచ్చేసి ఈరోజు ఈ సెలబ్రే నా బర్త్డే సెలబ్రేషన్లు మన నగర అధ్యక్షుడైన మన సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో చేయటం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ వేడుక ఈ యొక్క బర్త్డే విషెస్కి ఆత్మకూరు పాయింట్ ఆఫ్ ఇన్ఛార్జ్ వచ్చి నలిశెట్టి శ్రీధర్ గారు, అదేవిధంగా జనసేన వీర మహిళ ఫైర్ బ్రాండ్ అయిన మా నాగరత్నమ్మ గారు,
Kovur incharge
plus అదేవిధంగా హైమావతి మేడం గారు, తర్వాత మన కోవూరు ఇన్ఛార్జి శ్రీనివాసులు రెడ్డి గారు, అదేవిధంగా మన జన సైనికులు నగర కమిటీ వాళ్ళు మరి ఈరోజు అందరితో కలిపి ఈ సెలబ్రేషన్, నా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవటం ఎంతో ఆనందదాయకంగా ఉంది.
Kovur incharge చెప్పండి. నగర కమిటీ నగర కమిటీ మొత్తం.
ఈరోజు ఈ సెలబ్రేషన్ ఇక్కడికి వచ్చి మా సుజయ్ బాబు గారి ఆఫీస్లో చేయటం ఇంకా ఎంతో ఆనందంగా ఉంది. దీనికి అందరం కలిసి, పాత వాళ్ళం అందరం కలిసి దీంట్లో పార్టిసిపేషన్ చేసి ఈ సెలబ్రేషన్ చేయటం ఎంతో సంతోషంగా ఉంది అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఓకే.
రండి.
ఈరోజు మా నెల్లూరు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ అయినటువంటి చదలవాడ రాజేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర కార్యాలయం జనసేన పార్టీ కార్యాలయంలో ఆయనకి కేక్ కట్ చేసి ఈరోజు ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాజేష్ సార్ గురించి ఒకసారి మీరు చెప్పాలంటే నెల్లూరు జిల్లాలో గత జగన్ రాక్షస పాలనలో జన సైనికులు ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, ఎంతో ఎంతోమంది కేసుల దాకా వెళ్ళారు, ఎంతోమంది అరెస్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి మా రాజేష్ సార్ మా వెనకాల ఉన్నాడు, మమ్మల్ని బయటకు తీసుకొస్తాడు, మాకు బెయిల్ ఇప్పిస్తాడు అన్న భరోసా ప్రతి ఒక్క జన సైనికుడు కల్పించిన ఘనత మా చదలవాడ రాజేష్ సార్ అని సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
Okay.
అందరికీ నమస్కారం. జన సైనికులకి పార్టీ స్థాపించిన రోజు నుంచి ఈరోజు ఎంతమంది ఎన్ని కేసులు పెట్టినా అండదండలుగా ఉండి మేమున్నాము అని చెప్పి మా జన సైనికులకి గట్టిగా నిలబడిన మా రాజేష్ సార్ గారికి లీగల్ సెల్ ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా జనసేన సైనికులకి, జన సైనికులకి ఎప్పుడూ కూడా మీరు అండదండలతో ఉండాలి, ప్రతి ఒక్కరి మనసులో ధైర్యాన్ని నింపాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ వీరమహిళా విభాగం నుంచి నెల్లూరు జిల్లా లీగల్ సెల్ నెల్లూరు అధ్యక్షుడైన మా రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా జన సైనికులకి, వీర మహిళలకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ పోలీస్ స్టేషన్లో ముందు అడుగు పెట్టేది ఆయనే. ఏ టైం అయినా అర్ధరాత్రి అయినా సరే నిలబడి అందరికీ ధైర్యాన్ని ఇచ్చి వైసీపీ పాలనలో మేము ఎక్కడ కూడా భయపడకుండా మా వెనకాల నిలబడి అన్నిటిని ఎదుర్కొనే రీతిలో మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి రాజేష్ గారు. అలాంటి ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు ఇక్కడ సిటీ ఆఫీసులో సుజయ్ బాబు ఆధ్వర్యంలోను, నలిశెట్టి శ్రీధర్ గారి ఆధ్వర్యంలోను జరుపుకోవటం, వీరమహిళ విభాగం ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి.
Thank you very much.
జై హింద్, జై జనసేన.
జై జనసేన.
జై జై.